ఇక్కడ కట్టలో పిల్లలు చూపించే ఛాన్స్ దొరకటం లేదు. సెలక్షన్ మీద ఒక ఆరు పిల్లలు బేరం చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా నేను చెప్తానండి మాట, ఎంతకు బేరం అవుతుందనేది. ఇప్పుడు ఈ మొత్తం కట్ట కొంటే ఒక రకమైన, అన్నా పిల్ల పడిపోయింది చూడన్నా, మొత్తం కట్ట మీద కొంటే ఇది ఒక ధర ఉంటుందండి. అంటే పదమూడు వేలు పద్నాలుగు వేలు ఉండొచ్చు. దీంట్లో ఆరు పిల్లలు తీసుకుంటే వాళ్ళకి నచ్చిన పిల్ల పదహారు వేల మూడు వందలు కొన్నారండి. ఇలాగ రేట్లు మారిపోతాయి. మొత్తం మీద అయితే పద్నాలుగు వేలు ఉండొచ్చు ఇది. ఆయన ఆరు కొన్నాడు కాబట్టి రెండు వేలు పెరిగిపోయింది అన్నమాట. సో పదహారు వేల మూడు వందల మీద ఆరు పిల్లలు కొన్నారు దీంట్లో. ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి ఈ ముందురుండే తాడు వరకు అమ్ముడుపోయింది. లైవ్ వెయిట్ వచ్చేసి ముందురుండే తాడు పద్నాలుగు కేజీలు పదమూడున్నర కేజీలు అట్లా ఉండొచ్చు. లైవ్ వెయిట్ ప్రాణంతో బరువు పద్నాలుగు పద్నాలుగు పదమూడున్నర ఉండొచ్చు. పద్నాలుగు వేల ఐదు వందలకి అనేది ముందర తాడు అమ్ముడుపోయింది. అది ముందరుకుంది, కనపడటం లేదు అన్నా. ఈ వెనకాల తాడు వచ్చేసేటప్పటికి లైవ్ వెయిట్ మీరు చూడొచ్చు, ఇవి పదహారు కేజీల పైనే ఉంటుంది. పదహారు నుంచి ఇరవై కేజీల లోపల అనేటివి ఉంటాయి ఇవి. సో బ్రదర్ బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చినారు? ఎక్కడి నుంచనా?
గద్వాల్ గద్వాల్
గద్వాల్, గద్వాల్ నుంచి వచ్చినారు. గొర్రెలా పొట్టేళ్ళా?
పటేల్ పటేల్ కొనలే కొనలే.
ఇంకా ఏం కొనలేదా? కొనలేదు సార్. చూడండి అన్న,
మొన్న మధుని వచ్చినాడు గద్వాల్ నుండి. మధు మొన్న వచ్చినాడు కదా.
మధు వచ్చిన్నారా? గుర్తుండవు పేర్లు, గుర్తుండవు. మంచిదన్న. సో వెనకాల తాడు వచ్చేసి మనకు పదహారు నుంచి ఒక ఇరవై కేజీలు బరువుతోటి ఉండొచ్చు. ఇరవై నాలుగు ఉన్నాయంట. బేరం వచ్చేసేటప్పటికి నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పంతొమ్మిది వేల ఐదు వందలుగా పంతొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారంట. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి సహజమే. ఇదిగో ఇది ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు ఉంటుంది. అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు పడేవి ఉన్నాయి. సో యావరేజ్ మీద పద్దెనిమిది కేజీలు అనేది ఉండొచ్చండి. పదహారు పైనే ఉంటుంది కానీ కింద అయితే ఉండదు. పద్దెనిమిది కేజీల దాకా యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్న పంతొమ్మిది వందల అరవై అనేది బేరం చెప్పినారు. బేరాలు అనేటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో అక్కడ ఒక రెండు బ్యాచ్లు బేరాలు అవుతున్నాయి, అవి కూడా చూపిస్తాను, మళ్ళా బయటికి తీసేయవచ్చు అవి. ఈ బ్యాచ్లో ఇరవై పిల్లలు అనేటివి పట్టుకున్నారండి. ఇరవై పిల్లలు వచ్చేసి పక్క పక్కనే రెండు బ్యాచ్లు బేరాలు అయినాయి. చాలా వింతగా విచిత్రంగా జరిగినాయి బ్యాచ్లు. ఈ బ్యాచ్లో ఒక రకమైన బేరం, వెనకాల బ్యాచ్ కన్నా ఇంకో రకమైన బేరము. సో మార్కెట్లో అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో రెండింటి ధరలు కూడా చెప్తాను నేను మీకు. దీంట్లో వచ్చేసి ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్ల పట్టుకుంటారనమాట. సో చూడొచ్చండి, ఇది రంగులు వేస్తున్నారు కదా, ఈ రంగులు వేసేటవన్నీ తీసేసినట్టు అనమాట. సో మొత్తం సెలక్షన్లో ఇరవై పిల్లలు అనేటివి అవి ఒక్కొక్కటి తీస్తున్నారు చూడండి, దగ్గరికి వెళ్ళి వినిపిస్తాను. సో పద్దెనిమిది వేల నాలుగు వందల మీద పడిందండి ఈ బ్యాచ్లో వచ్చేసి జత వచ్చేసి వాళ్ళకి నచ్చిన పిల్లలు అన్నమాట. సో ఇక్కడ ఉండే పిల్లల గురించి మాట్లాడుకుంటే ఒక పదహారు పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి. పద్దెనిమిది వేల నాలుగు వందలు అనేది జత పడింది. ఇక్కడ నాలుగు. సో ఇటు పక్కకు వచ్చేసామంటే ఇవి ఉన్నాయన్నమాట. సో ఈ పిల్లలు సో పద్దెనిమిది ఇరవై కేజీల లోపల అనేవి ఉంటాయి. పద్దెనిమిది వేల నాలుగు వందలకి జత పడింది. సో ఆల్మోస్ట్ కేజీ వెయ్యి రూపాయల లెక్కన పడింది అనమాట. పిల్లలు అనేటప్పుడు అట్టే పడతాయి, పొట్టేళ్ళకి వేరే లెక్క మారుతూ ఉంటుంది సెలక్షన్లో కాబట్టి. ఇంకపోతే ఆ తాడు చూడండి మీరు, అదిగో నెడుతున్నారు కదా, అది బేరం చెప్పడం వాళ్ళు ఇరవై ఐదు వేలు చెప్పారు. దాని గురించి వేరే కథ ఉంది, మళ్ళా చెప్తాను. సో ఇక్కడ ఒక యాభై పిల్లలు సెలక్షన్ మీద అయినాయండి. సో మొత్తం పిల్లల్లో ఒక యాభై పిల్లలు ఆ వెనకాల తాడు పక్కకు లాగేశారు. ఈ తాడు మనం ఇక్కడ నిలబడుకొని ఉన్నప్పుడు పదహారు వేల ఒక వంద దాకా బేరం పెట్టారు, ఇవ్వలేదు అప్పటికి. ఇప్పుడు ఎంతకైందో ఫైనల్ చూసుకుందాం మనం. పదహారు వేల ఒక వంద అంటే వద్దు వెళ్ళిపోదాం అన్నారు వాళ్ళు. సో ఇప్పుడు అడుగుదాం మనం ఎంతకైనా అనేది. సో ఆ వెనకాల తాడు అయితే తీసేసుకున్నారు. దాని తర్వాత ఈ రెండో తాడులో నుంచి పిల్లలు పట్టుకోవాలా. యాభై పిల్లలు సెలక్షన్ మీద అరవై తీసుకున్నారా? అరవై అంట. అరవై అనేటప్పటికీ ఎంత బేరం పడుతుందో అడిగి తెలుసుకుందాం ఒకసారి ఎంతకి ఇచ్చారనేది. సో ఫస్ట్ యాభై పిల్లలకి పదహారు వేల ఒక వంద అంటే ఇవ్వలేదు. మళ్ళా అరవై పిల్లలు సెలక్షన్ పట్టుకుంటాననేటప్పటికి పదహారు వేల రెండు వందలకి బ్యాచ్కి బేరం అనేది అయింది. వెనకాల బ్యాచ్ దగ్గర నుంచి చూపిస్తాను నేను మీకు. సో ఇది కూడా లైవ్ వెయిట్ చూసుకుంటే మీరు పదిహేను కేజీల పైన అనేది ఉంటుంది పిల్ల, పదిహేను కేజీల కింద అనేది ఉండదు. పదిహేను ఉంది, పద్దెనిమిది కేజీల దాకా కూడా లైవ్ వెయిట్ ఉంది ఈ బ్యాచ్లో, ఈ వెనకాల తాడులో. సరిగా పద్దెనిమిది నుంచి ఇరవై కేజీ, పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ దాకా ఉండొచ్చు ఈ బ్యాచ్ వరకు. వెనక్కి వచ్చేద్దాం ఇంకా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఈ బ్యాచ్లో మొత్తం పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి. ఒకటి రెండు వదిలేస్తే ఇవి మొత్తం ఎయిటీన్ కేజీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ అనేటివి ఉంటాయి. ఇవి ట్వంటీ ట్వంటీ టూ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇక్కడ ఇరవై రెండు కేజీలు ఉన్నాయి, అక్కడ పద్దెనిమిది కేజీల దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి. సో యావరేజ్ మీద ఒక ఇరవై కేజీలు అంటే పంతొమ్మిది కేజీలు వేసుకున్నా కానీ పదహారు వేల రెండు వందలకి బేరం అయింది ఇది. వెనకాల బ్యాచ్ ట్వంటీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. ఇక్కడ పదిహేను నుంచి పద్దెనిమిది కేజీలు దాకా ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఒక పదిహేను కేజీలు దాకా రావచ్చు. సో ఎంత తక్కువ అనుకున్నా కానీ పద్దెనిమిది కేజీలు అనేది లైవ్ వెయిట్ పిల్ల ఒక్కొక్కటి ఉంటుంది. మొత్తం అరవై పిల్లలు కనుక్కుంటే పద్దెనిమిది పిల్లలు పద్దెనిమిది కేజీలు ఉండొచ్చు. ధర వచ్చేసి పదహారు వేల రెండు వందలకి ఈ బ్యాచ్లో ఫైనల్గా బేరం అనేది అయింది, కొనేస్తున్నారు. సో అక్కడ ఒక ఆరు పిల్లలు పొట్టేళ్ళు చాలా బాగున్నాయి. అవి ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం, చూసి వద్దాం దగ్గరికి వెళ్ళేసి. పిల్లలు బాగున్నాయి. ఈరోజు గొర్రెల్లో ఒక మంద వచ్చింది. పొట్టేళ్ళు గొర్రెలు ఉండే దగ్గర ఒక పది పదిహేను పొట్టేళ్ళు పెట్టుకొని ఉన్నారు. పొట్టేళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. వాళ్ళు ధరలు ఎంత చెప్తారో తెలియదు కానివ్వండి, ఇంకా పెరుగుతాయి అవి. ఇప్పుడే నాకు తెలిసి ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు దాకా ఉంటాయి. అలాంటి పొట్టేళ్ళు ఆగి ఉన్నాయి అక్కడ. సో మన ఊరి పక్కన కూడా ఒక బ్యాచ్ ఉందండి, ఇరవై పిల్లలు ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయన్నారు. ఆయన ఫైనల్ బేరమే ఇరవై ఒకటి మీద నిలబడిపోయి ఉన్నారు. పిల్లలు అయితే లెంత్ జాడు చాలా బాగున్నాయి. అవి కూడా వీలైతే రేపు ఎల్లుండి వీడియో పెడతాను నేను.
పక్కన రైతు రెండు వందల గొర్రెల నుంచి ఇరవై పిల్లలు ఉన్నాయి, అవి ఇరవై నాలుగు పిల్లలేమో. సో ఇది పెద్ద ఆయన కొన్నారంటండి. ఇవి పద్దెనిమిది వేలకు కొన్నారంట. పిల్ల అయితే బాగుంది. ఇది అంటే గ్రోత్ స్పీడ్గా వస్తాయి. పిల్ల బాగుంది అంటున్నా, పిల్ల బాగుంది. పద్దెనిమిది వేలకు కొనిన్నారంట. ధర బయట నుంచి చూస్తే పద్దెనిమిది వేలు అనేది ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది. కానీ బరువు పెరిగింది అనుకో, త్వరగా స్పీడ్గా పెరగడం వల్ల ఏంటంటే ఆ డబ్బులు అనేటివి రికవర్ అయిపోతాయి మనకు. సో జింక మాదిరిగా ఉన్నాయి. అక్కడ గొర్రెల్లో నిలబడిన పిల్లలు చూస్తే జింకలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట పిల్లలు. సన్నంగా బారుగా, ఆ పొట్టెలు బరువు తెరి పెరిగింది అనుకో చాలా త్వరగా వచ్చేస్తాయి అనమాట. అది కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంది. దీంట్లో అన్ని పిల్లలు ఒకటనేసి కాదు, అన్ని పిల్లలు చాలా బాగున్నాయి. బరువు త్వరగా పెరగడంలో కానీ చూడడంలో కానివ్వండి. సో అటు పక్క వెళ్ళి చూద్దాం. గొర్రెల మందల్లో వీడియో తీసేటప్పుడు ట్రై చేస్తాను, అవి కనిపిస్తాయేమో. ప్రస్తుతానికైతే ఇది ఎయిటీన్ థౌజండ్ మీద పేరు కొని ఉన్నారండి. ఇవి ఈ స్టేజ్కి వచ్చిందంటే పిల్ల ఇంకా ఇది మాంసానికి అయిపోతుంది. ఇలాంటి పిల్లలు కూడా ఎక్కువగానే వచ్చున్నాయి ఈరోజు పిల్లలు. ఇవి మాంసం రూపంలో అయిపోతాయి, మాంసం రూపంలో అయిపోతాయి అవి.
పిల్లయ్యా
ఇవి వచ్చేసి పదిహేను కేజీలు లైవ్ వెయిట్ అనేది ఉంటాయండి ఒక్కొక్క పిల్ల వచ్చేసి. ఆ మధ్యలో పిల్ల చూడండి ఎంత సైజ్ బాగా భారీగా ఉంది అది. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది అందాజుగా ఉండొచ్చు. ఎంత చెప్పినారా ఇది? అయిపోయినాయా ఉన్నాయా?
ఉన్నాయనా?
ఎంత చెప్పినారా?
నేను బాగా కనపడాలి, ఇంటికాడ కనపడలేదు అంటున్నాడు.
కనిపిస్తా.
బాగా కనపడాడు చూడు. అడుగో
ఎంత చెప్పినారు బ్యాచ్?
ఏయినా
ఇవే
నువ్వేంటి మోహన్ సయ్యా?
ఈ చెప్పు, నేను చెప్తాను.
ఇయ్యా పదహారున్నర చెప్పాను.
పదహారున్నర వెయ్యి అనేది చెప్పినారు. బ్యాచ్ బాగానే ఉందండి ఇది. పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. సో బ్రదర్ తీసుకుని వచ్చినారు. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఏం పేరు అన్నారనా?
నా పేరు అమర్ రాజునా.
అమర్ రాజా. అమర్ రాజా. సో పిల్లలు అయితే బాగానే కనిపిస్తా ఉన్నాయి. ఇవి మంచిగా ఉన్నాయి పిల్లలు. ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. కొద్దిగా ఎక్కువగానే ఉండొచ్చు. పదహారున్నర వెయ్యి బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. కొద్దిగా ధర తగ్గినా కానీ మంచి పిల్లే వస్తుంది. దీంట్లో అటు ఒకటి అటు ఒకటి కొద్దిగా రెండు సన్నగా ఉన్నాయి. మిగతా అన్నీ బాగున్నాయండి ఈ పిల్లలు. సో ఈ బ్యాచ్లో కూడా పిల్లలు బాగున్నాయండి. ఇటు నుంచి ఒక మూడు, అటు నుంచి ఒక రెండు కొద్దిగా సైజ్ తక్కువ ఉన్నాయి. అంటే పన్నెండు పదమూడు కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి. ఆ మధ్యలో పిల్లలన్నీ బాగానే ఉన్నాయి అవి. సో బేరం వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. Fifteen thousand five hundred asking price. So పిల్లలు బాగున్నాయి ఇవి. సో చూడొచ్చు మీరు మొత్తం పిల్లలు. అన్నా బాగున్నా బాగున్నారా? సో బాగున్నాయి పిల్లలు అయితే బాగున్నాయి. అటు నుంచి ఒక మూడు, ఇటు నుంచి ఒక మూడు, ఆరు ఉంటాయి. పదిహేను వేల ఐదు వందలు అనేది ఫైనల్ బేరమా ఆస్కింగ్ ప్రైస్నా?
అది పదిహేను పదిహేనున్నర వెయ్యి ఇచ్చేస్తే వదిలేస్తాం ఇంకా.
అచ్చచ్చా, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్ రూపంలో చెప్తున్నారు. బేరాలు జరుగుతున్నాయి అది చెప్తా ఉన్నారు. పిల్లలు అయితే బాగున్నాయండి. సో ఈ బ్యాచ్లో కూడా పిల్లలు చాలా బాగున్నాయి. సో ఇది కూడా మనకు పిల్ల బాగుంది. ఒక రెండు పిల్లలు ఉన్నాయి. రెండు పిల్లలు పక్కన పెట్టేసామంటే ఉండే పదిలో బాగానే ఉన్నాయి పిల్లలు కొద్దిగా. సో పిల్ల బాగుంది, ధర కూడా అంతే ఉంది, పద్దెనిమిదిన్నర వెయ్యి అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కొద్ది కష్టమే బేరం చేయాలి, గట్టిగా బేరం చేస్తే పిల్లలు అయితే బాగానే ఉన్నాయి ఇవి. సో ఇది ఇక్కడి నుంచి ఒక రకంగా సంత ఉంటుందండి. అది మొదటి గేట్, మొదటి గేట్ కాడి నుంచి ఈ ఇక్కడ దాకా ఒక రకమైన ధరలు ఉంటాయి, ఒక రకమైన పిల్లలు ఉంటాయి. ఇదిగో ఇక్కడ టిఫిన్ అంగడి ఉంటుంది, ఈ మధ్యలో వెహికల్స్ నిలబడి ఉంటాయి. ఇక్కడ దాకా ఒక రకమైన ధర ఉంటుంది. అటు లోపలికి వెళ్ళిపోయినామంటే ధరలు మారిపోతాయి, పిల్ల సైజులు కూడా మారిపోతాయి. అవి కూడా చూపిస్తాను. ఇదిగో ఈ సైజ్ పిల్లలు వచ్చేస్తాయి అన్నమాట. పది కేజీలు, పదకొండు కేజీలు ప్రాణంతో బరువు, రెండు నెలలు పిల్లలు అలాంటివి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. సో చూస్తున్నారు కదా. సో ఇవి ఇలాంటి సైజులన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అమ్ముడు పోయినట్టుంది బ్యాచ్, చూసుకుందాం. సో ఇలాంటివి ఒక రెండు నెలల పిల్ల ఉంటుంది. రెండు నిజానికి రెండు నెలలు కూడా ఉండదు ఇది, ఒక నెల నలభై రోజులు అలాంటి వయసు ఉంటాయన్నమాట. ఈ ఇలాంటి సైజ్ పిల్లలు ఈ కార్నర్లో ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి వరకు ఆ మధ్యలో ఆ పిల్లర్స్ వేసి కనిపిస్తూ ఉంది కదా, స్లాబ్ వేసి, అక్కడ దాకా ఈ పిల్లల ధరలు రంగులు అన్నీ వేరేగా ఉంటాయి. ఇది అమ్మారా లేదో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో పదకొండు వేల నాలుగు వందలకి ఇది అమ్ముడు పోయినాయంటండి. Eleven thousand four hundred pay, గ్యారह हजार चार सौ पे బిక్ చుకా బ్యాచ్, చోటే బచ్చే. ఇక్కడి నుంచి మనకి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడి నుంచి ధరలు మారిపోతాయి, రంగులు మారిపోతాయి. సో ఇక్కడి నుంచి ఆ కార్నర్ వరకు వేరే రకంగా బ్యాచ్ అనేది ఉన్నాయన్నమాట ఆ పిల్లలు వచ్చేటప్పటికి. సో అటుపక్క వెళదాం మనం, ఇంకా చాలా ఉన్నాయి అటుపక్క చూపించాల్సింది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది అమ్ముడు పోయినట్టుగా ఉంది. ఇది ఈ బ్యాచ్ కూడా బాగానే ఉంది. సార్ పదాలు అవి పొట్టెళ్ళ పదాలు అవి అవి అటుపక్క ఉండేటివి పదాలు. సో ఈ బ్యాచ్ కూడా బాగుందండి పిల్లలు వచ్చేటప్పటికి, కానీ ధరలు బేరాలు కూడా బాగున్నాయి. సో అన్నగారు బేరం చేస్తున్నారు పక్కనే నిలబడుకునేసి. పిల్లలు పెద్ద సైజ్ పిల్లలు ఉన్నాయి. ఇదిగో ఈ మూడు పిల్లలు ఉన్నాయి కదా, పది పన్నెండు కేజీల బరువుతోటి ఉంటాయి. దీనికి అదే ధర. అక్కడ పక్కన ఉండేది వచ్చేసి పద్దెనిమిది ఇరవై కేజీలు దాకా ఉంటుంది, దానికి అదే ధర. సో ఇది మంచి బేరమే నాకు తెలిసినంత వరకు. ఆయన ఇంకా బేరం చేస్తున్నాడు. ఇదిగో ఆయన టవల్ పట్టుకునేసి ఇంకా బేరం చేస్తున్నాడు ఆయన. ఇది గనక ఆయన అనుకున్న ధరకు వచ్చిందంటే చాలా మంచి డీల్. ఇప్పుడు దాకా మార్కెట్లో చూసిన వాటిల్లో చూడొచ్చు మీకు ఆ పిల్లలకి ఈ పిల్లలకి అక్కడ పెట్టే ధరలకి ఇక్కడ పెట్టే ధరలకి పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ ఉంది. నాలుగు పిల్లలు తక్కువ ఉన్నాయి ఇవి. ఆ దూరం నుంచి చూపిస్తాను, అటు చూడండి ఇప్పుడు. సో ఆ నాలుగు మూడు పిల్లలు ఉన్నాయి అక్కడ, మూడు చిన్నవి ఉన్నాయి, పది పన్నెండు కేజీలు ఉన్నాయి. మిగతా అన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. పద్నాలుగు వేల ఐదు వందలకి బేరం అడుగుతున్నారు, ఇవ్వటం లేదు. ఒకవేళ పద్నాలుగు వేల ఐదు వందలకి ఇస్తే ఆయన అన్నీ ఒకే సైజులో దొరికితే మంచిదే బేరం అది. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద చాలా బాగున్నాయి పిల్లలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పిల్లలు పదహారు నుంచి ఇరవై కేజీల లోపల ఉంటాయి. మూడు పిల్లలు పది కేజీలు పన్నెండు కేజీలు ఉంటాయి. పద్నాలుగు వేల ఐదు వందలకు ఆయన అడుగుతున్నారు, ఈయన చెప్తున్నారు ఫైనల్ బేరం. ఈయన పద్నాలుగు వేలకి అడుగుతున్నారు. ఇచ్చేస్తే కొన్న వాళ్ళకి మంచి డీల్ అది. పద్నాలుగు వేల మీద అయిపోతుంది. ఇది బేరం సెట్ కాలేదండి ఇది. సో పిల్ల అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇలాగా సపోజ్ పదమూడులో మూడు పిల్లలు చిన్నవి వచ్చేసి పది పిల్లలు పెద్దవి వచ్చి ఇక్కడ ఒక రూపాయి పెట్టినా వర్కౌట్ అవుతుంది మనకు. పదమూడులో ఆరు ఇవి ఆరు అవి ఉంటే సెట్ అవ్వదు బేరము. ఇది పర్వాలేదు, మంచి బేరమే అని చెప్పుకోవాలా. ఆ వెనకాల తాడుకు కూడా బేరం అవుతుంది, చూద్దాం ఎంతకు అవుతుందో. ఈ బ్యాచ్ వచ్చేసి పదహారు వేల మూడు వందలు పదహారు వేల ఐదు వందల కాడ ఆగిపోయింది, రెండు వందల కాడ ఆగిపోయింది ఈ బేరము. సో ఇక్కడి నుంచి ఆ తాడు దాకా ఈ పిల్లలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా పెద్ద పిల్లలు ఉన్నాయండి. ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. పదహారు నుంచి పద్దెనిమిది కేజీలైనా నిక్రంగా ఉంటాయి ఈ పిల్లలు. అవి వచ్చేటప్పటికి పదిహేను కేజీలు దాకా ఉన్నాయన్నమాట. సో పదహారు కేజీలు లైవ్ వెయిట్ అనుకోవచ్చు యావరేజ్ మీద. సగం అవి సగం ఇవి ఉన్నాయి. పదహారు కేజీలు లైవ్ వెయిట్ అనుకోవచ్చు ఒక్కొక్క పిల్ల యావరేజ్ మీద. అన్నీ కలుపుకుంటే పదహారు వేల మూడు వందలకి పదహారు వేల ఐదు వందలకి మధ్యలో కొట్టుకుంటుంది బేరం. తెగలా ఇంకా పదహారు వేల ఐదు వందలు అనేది ఆయన, పదహారు వేల ఐదు వందలు అనేసి ఆయన, పదహారు వేల మూడు వందలు అనేసి ఆయన, ఇంకా తెగలేదు. సో ఈ పిల్లలు అయితే ఇరవై కేజీల దాకా ఖచ్చితంగా ఉంటాయి, అవి కొద్దిగా తక్కువ ఉన్నాయి. సో అది బ్రదర్ దగ్గర పొట్టెల పిల్లలు ఉన్నాయంట, చూసుకుని వద్దాం ఒకసారి.
పదకొండు వేల నాలుగు వందలు అయిపోయింది.
పదకొండు నాలుగుకి చూపించుకుంటాను నా, అందరినీ చూపిస్తాం, ఏముంది చెప్పండి. ఫీల్డ్ కావాలా? Okay okay. So చిన్న పిల్లలు అన్నట్టు ఉన్నాయి బ్రదర్ దగ్గర, అది కూడా అడుగుదామని ఒకసారి. ఏం బేరం ఉందనా?
పదకొండున్నర చెప్పా, పదివేలు కడుగుతాను.
పదకొండున్నర చెప్పినారు, పదివేలకు అడుగుతున్నారు. సో టూ మంత్స్ ఏజ్ అనేవి ఉంటాయండి, one and half month two months అనేవి ఏజ్ ఉంటాయి ఇవి. ఓకేనా?
ఆడేమో జీవాలలో కొర్రు ఎక్కి కూర్చుంటున్నారు బాగా.
చెప్తాను. సో లోపలికి వెళదాం. ఈరోజు చాలా పొట్టేళ్ళు వచ్చున్నాయి. ఇటు పక్క నుంచే వస్తున్నాం మనం, అయినా ఇంకోసారి వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. ఇది ఇందాక ఇటు నుంచి వెళ్ళేటప్పుడు పిల్ల బాగుంది, పదిహేనున్నర వెయ్యికి అడుగుతున్నారు, చెప్తున్నారు ఫైనల్ బేరం అనేసి చెప్పాను కదా. ఆ పిల్ల పదిహేను వేలకి అనేది అమ్ముడుపోయిందండి. ఇది ఇందాక నేను చెప్పినట్టుగా ఈ పిల్ల చూడొచ్చు మీరు, పది పన్నెండు కేజీలు మాత్రమే లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఇటు పక్క నుంచి వచ్చేటప్పటికి పెద్ద పిల్లలు ఉన్నాయన్నమాట. సో ఫిఫ్టీన్ థౌజండ్కి ఇది ఫైనల్ అయిపోయింది ఈ బేరం వచ్చేసి. ఇది మొత్తం ఒకే బ్యాచ్ అండి, పెద్ద బ్యాచ్ ఇది వచ్చేసి. సో బేరం నాకు తెలిసి పైకే ఉంటుంది. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. బేరం ఏదో అడుగుతున్నట్టున్నారు, పెద్ద కట్ట ఇది.
సో ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది మనకు తెలుసు. తీసుకుని వచ్చిన రైతు కూడా మనకు తెలుసు అనమాట. ఆయన తీసుకుని వచ్చి ఇక్కడ అమ్మారు. ఇప్పుడు ఎంత చెప్తున్నారో బేరం చూద్దాం. ఎంత చెప్తున్నారు బేరం అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారండి. పిల్లలు అయితే బాగున్నాయి. మొత్తం తొంభై కట్ట ఇది. తొంభై కట్టలో ఆ చివర్లో ఆ నాలుగు పిల్లలే కొద్దిగా ఒక పదిహేను కేజీల రేంజ్లో ఉన్నాయి. అంటే పదిహేను కేజీలు బరువు ఉండే పిల్లలే ఉన్నాయన్నమాట. మిగతా అన్ని పెద్ద పిల్లలు అనేవి ఉన్నాయి ఇవి. సో ఇటు చూడొచ్చు మీరు, మొత్తం సైజు అన్ని పెద్ద సైజు పిల్లలే ఇవి, ఒకే సైజు పిల్లలు. అలాగే వెనకాల తాడు మొత్తం చాలా బాగున్నాయి పిల్లలు. వెనకాల తాడు వరకు ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పాడు ఆయన. వెనకాల తాడు వరకు పిల్ల నడుము కానీ కండ అంతా బాగున్నాయి వెనకాల వాటికి. సో మొత్తం మీద పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారు. బేరం పదిహేడున్నర పైన అనేది ఉంటుంది అనేసి నా అంచనా. సో ఆ నాలుగు పిల్లలు వదిలేస్తే మిగతాదంతా బాగానే ఉంది. సో ఇక్కడ చూడండి, ఒక పది పది బ్యాచ్ల కింద కొన్ని బాగానే ఉన్నాయి పిల్లలు. ఇది ఒక బ్యాచ్ ఉంది, ఇది ఒక బ్యాచ్ ఉంది, అదిగో అక్కడ పట్టుకునేసి ఒక బ్యాచ్. ధరలు ఎలా ఉన్నాయో కానీ పిల్లలు బాగున్నాయి. బ్యాచ్లు బ్యాచ్లు వైజ్గా అక్కడ అక్కడ ఉండే ఆ కట్ట కూడా బాగుంది. సో దగ్గర నుంచి వెళ్ళి చూసుకొని వద్దాం. సో ఇది చూడొచ్చు మీరు, పిల్లలు అయితే బాగున్నాయి. ధరలు ఎట్ట వెళ్ళిపోతున్నాయో ఏమో. అక్కడ ఒక కట్ట, అక్కడ ఒక కట్ట బాగున్నాయి అన్నమాట. ఇలా సెలక్షన్ అన్నప్పుడు కొద్దిగా ధర మారిపోతుంది. విడిగా పట్టుకోవాలా, ఒక పది ఇరవై పట్టుకోవాలన్నప్పుడు మారిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఉన్న బ్యాచ్ అమ్ముడు పోలేదు, ఇంకా ఈ బ్యాచ్ కూడా అమ్ముడు పోలేదు. సో ఈ రెండు బ్యాచ్లు బాగున్నాయి పిల్లలు, కానీ బేరాలు ఎట్ట అవుతాయో చూడాలా, చూద్దాం. ఈ బ్యాచ్ బాగుంది, ఆ బ్యాచ్ కూడా బాగుంది. సో వెనకాల బ్యాచ్ కూడా బాగానే ఉంది. సో ధరలే ఇంకా ఏమవుతాయో చూద్దాం. సో ఇంకా వీడియో ఆపేద్దాం, కొద్దిగా ఎండబడినాక మళ్ళీ వీడియో తీసుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి టైం ఎంత అయింది, ఏడు కాలైంది. బేరాలు బాగానే జరిగి ఉన్నాయి, చూద్దాం మళ్ళా.